ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము స్తుతి సువాసన గురించి మనము అధ్యయనం చేస్తున్నాం. నలభై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిల పడుదురు. యూదా కొదమ సింహము, నా కుమారుడా, నీవు పట్టిన దానిని తిని వచ్చితివి. సింహము వలెను గర్జించు ఆడు సింహం వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను, అతన్ని లేపువాడెవడు? షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు. ప్రజలు అతనికి విధేయులయుందురు. ద్రాక్షవల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షవల్లికి తన గాడిద పిల్లను కట్టి, ద్రాక్షరసములో తన బట్టలను, ద్రాక్షల రక్తములో తన వస్త్రమును ఉదుకుకొను. అతని కన్నులు ద్రాక్షరసము చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగా ఉండును. యాకోబు దేవుని యొక్క ఆత్మ వశుడై యూదాను దీవిస్తూ ఉన్నాడు. యూదా అంటే మనం చూసాం, యూదా అంటే స్తుతి. యూదా వాళ్ళ అమ్మ తిరస్కార తిరస్కరించబడినప్పుడు, తిరస్కారాన్ని అనుభవించినప్పుడు యెహోవాను నేను స్తుతిస్తానని తీర్మానం చేసుకొని యూదా అన్నటువంటి పేరు తన కుమారుడికి మరి పెట్టడం జరిగినది. సో ఈ యూదా గోత్రములో నుండి యేసుక్రీస్తు ప్రభు వచ్చారు అని మనం చూసాం. ఆయనకి ఇవ్వబడినటువంటి ఒక పేరు ఏమిటంటే యూదా గోత్రపు సింహము. హల్లెలూయా. ఏ గోత్రానికి ఈ సింహం అన్నటువంటి నామకరణం చేయబడలేదు, కానీ యూదా గోత్రానికి చేయబడింది. సో యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా వచ్చాడు గనక, ఆయన శరీరధారిగా మరణించాడు గనక, ఆయన మనకు ఏమయ్యాడంటే మనకు ఏమండి అన్న అయ్యాడు, సహోదరుడు అయ్యాడు. ఫస్ట్ బార్న్ అంటాం, జ్యేష్ఠ పుత్రుడు అయ్యాడు. తండ్రికి జ్యేష్ఠ పుత్రుడు అయ్యాడు. తండ్రికి జ్యేష్ఠ పుత్రుడు అయ్యాడు అంటే మనం అందరం కూడా యేసు ప్రభుకు తమ్ముళ్ళము, చెల్లెలము అన్నమాట. హల్లెలూయా. సో మనది ఒక కుటుంబము. ఆ కుటుంబములో యేసుక్రీస్తు ప్రభు ఆయన జ్యేష్ఠ కుమారుడు, పెద్దన్న అంటాం మనం, అన్న మనకు ఏసన్న. యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు అన్నయ్య ఉన్నారు. ఆయన ఏ గోత్రానికి, ఏ కుటుంబానికి సంబంధించిన వాడు అంటే యూదా కుటుంబానికి, యూదా గోత్రానికి సంబంధించిన వాడు. సో కనుక మనం ఏ కుటుంబానికి సంబంధించిన వారము? మనము కూడా యూదా కుటుంబానికి సంబంధించిన వారము. హల్లెలూయా. సో కాబట్టి యూదా కుటుంబానికి ఉన్నటువంటి ఏమండి, అసలు పేరులోనే ఏముంది? స్తుతి ఉంది అన్నమాట. పేరులోనే స్తుతి ఉంది. మన కుటుంబం యొక్క పేరులోనే స్తుతి ఉంది. మనం మన ఇనిషియల్ను మర్చిపోవాలి. మన ఇనిషియల్ను మర్చిపోయి మన ఇనిషియల్ అందరం జే పెట్టుకుంటే బాగుంటుందేమో. <laughs> జే డానియల్ జయంత్ అంటే యూడా, యూదా, జూడా అన్నమాట. హల్లెలూయా. యూదా గోత్రం. సో అంటే స్తుతి గోత్రం అన్నమాట. సో పేరుకు మనం స్తుతి పెట్టుకొని మనము స్తుతి ఎప్పుడు కూడా దేవునికి తక్కువ చేయకూడదు. దేవునికి ఎప్పుడు కూడా ప్లేట్ మీల్స్ పెట్టకూడదు. దేవునికి బఫే పెట్టేసేయాలి దేవునికి. హల్లెలూయా. స్తుతి ఆరాధన అన్నటువంటిది దేవునికి భోజనం లాంటిది. దేవునికి స్తుతి ఆరాధన అన్నటువంటిది దేవునికి భోజనం లాంటిది. So when you are praising God, when you are worshipping God, ఏం చేస్తున్నావు అంటే నీవు దేవునికి ఆహారాన్ని పెడుతున్నావు అన్నమాట. నాకు ఆకలైనా నేను నీతో చెప్పను, నాకు దప్పికైనా నేను నీతో చెప్పను అంటాడు దేవుడు. దేవునికి ఆకలి ఉంది, దేవునికి ఆ దాహం ఉంది, దప్పిక ఉంది దేవునికి. సో ఆయన దేనిని ఆస్వాదిస్తాడు అంటే ఆయన మనస్తుతిని ఆయన ఆస్వాదిస్తాడు. హల్లెలూయా. సో కాబట్టి యూదా గోత్రానికి ఇవ్వబడినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి దీవెనలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన దీవెనలు ఇస్తూ యూదాకు వచ్చే లోపల కొన్ని రకాలైన దీవెనలు ఇవ్వడం జరిగినది. సో మనం స్తుతించినప్పుడు, పేరుకు తగ్గట్టు మనము జీవించినప్పుడు, పేరుకు తగ్గట్టు మనము జీవించినప్పుడు ఏమవుతుంది? నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. స్తుతించే కుమారుడా, స్తుతించే కుమార్తె, నిన్ను నీ సహోదరులు నీ సహోదరులు వారు నిన్ను అభినందిస్తారు, నిన్ను పొగుడుతారు. హల్లెలూయా. నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును. దీని గురించి మళ్ళీ వచ్చే వారం చూద్దాం. నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడదురు. తొమ్మిదవ వచనం. యూదా కొదమ సింహము, యవన సింహము. హల్లెలూయా. అంటే స్తుతించే వారి యొక్క జీవితాల్లో ఏమి జరుగుతుందంటే వారి శరీరాల్లో మార్పులు జరుగుతాయి. మనం చూసాం, కాలేబును చూసాం. కాలేబు ఏ గోత్రానికి సంబంధించిన వాడు? యూదా గోత్రానికి సంబంధించిన వాడు. నలభై సంవత్సరాల వయసు అప్పుడు ఎలా ఉన్నాడో ఎనభై ఐదు తర్వాత కూడా అలాగే ఉన్నాడు. నిజంగా మనము చేయదగినట్లు మనము దేవుని స్తుతిస్తే, దేవునికి అంగీకారము అయినట్లు అంగీకారమైనట్లు, దేవునికి ఇంపైన సువాసనను పంపినట్లు మనము దేవుని స్తుతిస్తే మన శరీరాల్లో మార్పులు సంభవిస్తాయి. హల్లెలూయా. So you are going to create a testimony about your body. నీ దేహాన్ని గురించి నువ్వు సాక్ష్యం ఇవ్వబోతున్నావు, నీ మనసు గురించి నువ్వు సాక్ష్యం ఇవ్వబోతున్నావు. హల్లెలూయా. నెబుకద్నెజర్ అన్నటువంటి ఒక రాజు తను సర్వాన్ని పోగొట్టుకున్నాడు, సర్వస్వాన్ని పోగొట్టుకున్నాడు, తన అధికారాన్ని పోగొట్టుకున్నాడు, తన పదవిని పోగొట్టుకున్నాడు, తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, మనుషులతో సంబంధాలు పోగొట్టుకున్నాడు. ఇక అన్నిటికంటే ఘోరమైంది ఏమిటంటే తన మనసును పోగొట్టుకున్నాడు.
మానవ మనసు పోయింది, పశువులాగా అయిపోయాడు, గడ్డి మేస్తూ ఉన్నాడు. రాజభవనంలో రాజు యొక్క విందును ఆరగించేవాడు గడ్డి మేస్తూ ఉన్నాడనమాట. కొన్ని సంవత్సరాల రీతిగా అయింది. అయితే ఎప్పుడైతే నెబుకద్నెజరు దేవునిని గుర్తించి తాను ఎందుకు సృష్టించాడో, తాను ఎందుకు తయారు చేయబడ్డాడో, ఎందుకు సృష్టించబడ్డాడో దానిని గమనించి ఎప్పుడైతే బైబిల్ వ్రాయబడి ఉంటుంది, ఆకాశము తట్టు తన కన్నులెత్తి చిరంజీవియగు దేవునిని స్తుతించాను స్తుతించెను. ఎప్పుడైతే నెబుకద్నెజరు రాజు దేవునిని ఆ స్తుతిస్తూ ఉన్నాడో తన మనసు తనకు మరలా వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏమి పోగొట్టుకున్నా కూడా, నీ మనసును పోగొట్టుకున్నా, నీ మానసిక సామర్థ్యాలు పోగొట్టుకున్నా, లేకపోతే నీ ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నా, నీ అవయవాలను పోగొట్టుకున్నా, నీ ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నా, whatever you have lost, when you look unto heaven, నీవు ఆకాశము తట్టు నీ కన్నులెత్తి ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవుని నీవు స్తుతిస్తూ పోతే ఏమవుతుందంటే నీవి నీకు మరలా వచ్చేస్తాయి. హల్లెలూయా. ప్రియులారా, ఈ లోకములో మన సమస్యలకు, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు చాలా చాలా కారణాలు ఉంటాయి. మనకు అన్నీ తెలియవు, మనకు అన్నీ తెలియవు. కొంతకాలం వరకు కొంతకాలం వరకు నాకు చాలా తెలుసు, చాలా తెలుసు, చాలా తెలుసు అని అనుకునేవాడిని నేను. To some extent I know many things. ఒక ఒక కోణంలో చూస్తే నాకు చాలా సంగతులు తెలుసు, వాక్యంలో వాక్య అవగాహన చాలా సంగతులు తెలుసు, దేవుని కృప వలన దేవుడు నేర్పించాడు. నేను అనుకునేవాడిని నాకు చాలా తెలుసు, చాలా తెలుసు అని అనుకునేవాడిని. కానీ ఈ మధ్యలో నాకు అర్థమవుతుంది, నాకు తెలిసింది కనీసం ఒక పర్సెంట్ కూడా లేదని అర్థమవుతుంది నాకు. మనం అనుకుంటాం కొన్నిసార్లు అన్నీ తెలుసు అని అనుకుంటాం. నీవు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, నీ పిల్లలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, నీ కుటుంబం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు కారణాలు మనం టకటకటకని మనం చెప్పేస్తాం. మనకు అసలు అన్ని విషయాలు తెలియదు మనకు. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గూఢమైన గొప్ప సంగతులను నేను నీకు తెలియజేస్తాను. హల్లెలూయా. చాలాసార్లు, అన్నిసార్లు కాదు, చాలాసార్లు నీవు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు కారణము నీలో ఉండదు, ఎక్కడో ఉంటుంది. చాలాసార్లు, many times many times the problems that you face, the problems that your family face, నీ కుటుంబం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, నీ పిల్లలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, లేక నీవు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు కారణాలు చాలాసార్లు మనం ఎంతసేపు ఉన్నా మనం ఎంత చూస్తాం, మన దృష్టి ఎంత, మనసేపు ఎంత ఎంత ఉన్నా కూడా మన దృష్టి, నేనేమేం చేశానబ్బా, మేమేం చేసాము గడిచిన పది సంవత్సరాలు, ఇరవై ఏళ్ళలో, ముప్పై ఏళ్ళు ఏం చేశాను, ఏం చేస్తాం, ఇవే చూస్తూ ఉంటాం. దాని వెనకల మనం చూడం. మనకు అర్థం కాని విషయాలు చాలా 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 ఉన్నాయి.
చాలా రకాల కారణాలు బట్టి మనం చాలా విషయాలు పోగొట్టుకుంటూ ఉంటాం. సో మనము అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకు ఏమీ తెలుసుకోకుండా ఏమండి దేవుని స్తుతించడంలో మనం శ్రద్ధను వహిస్తే మనకు ఎందుకు పోయాయో తెలియకు తెలియకున్నా కూడా, ఎక్కడికి వెళ్ళాయో తెగ తెలియకున్నా కూడా మనకు సంబంధించినవి ఏవో అవన్నీ అవన్నీ మన దగ్గరికి వచ్చేస్తాయి. హల్లెలూయా. మనం ఏమి చేయవలసిన అవసరం, చిన్న పిల్లల్లాగా దేవుని యొక్క సన్నిధిలో చేరి ఆయనను స్తుతిస్తూ ఉంటే ఏమండి, ఏ కారణాలున్నా, ఏ అదృశ్యమైనటువంటి బంధకాలున్నా, అదృశ్యమైనటువంటి కాడులున్నా, అద్యు అదృశ్యమైనటువంటి కారణాలున్నా వాటన్నిటినీ దేవుడు తన రక్తముతో ఫిక్స్ చేసేస్తాడు. Hallelujah. You need not worry about the reasons. ఎందుకు ఇలా అయింది, ఎందుకు ఇలా అయింది, ఎందుకు ఇలా జరుగుతుంది అని నువ్వు కారణాలు బట్టి నువ్వు ఏమాత్రం తల బ్రద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. You keep on praising God, you keep on praising God, that is your job. నీ పని నువ్వు చెయ్యి, దేవుడు ఎలా చేయాలో ఆయన చూసుకుంటాడు. That is his job. So గనుక నెబుకద్నెజరు దేవుని స్తుతించినప్పుడు నెబుకద్నెజరు ఏం పోగొట్టుకున్నాడో దాన్ని మరలా పొందుకున్నాడు. మనసును పోగొట్టుకున్నాడు, మనసును మరలా పొందుకున్నాడు. Hallelujah. Whatever you have lost, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావా, శరీరంలో చురుకుదనాన్ని పోగొట్టుకున్నావా, ఏమేం పోగొట్టుకున్నావో అన్నీ కూడా నీవు స్తుతిస్తూ ఉంటే ఆ బలము, ఆ సామర్థ్యము నీకు మరలా దేవుడు ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు ఆయన. హల్లెలూయా. యూదా అంటే స్తుతించేవారు కొదమ సింహాలు లాంటి వారు. స్తుతించేవారు ఏమండి, యంగ్ పీపుల్ అనమాట, యవనస్తుల్లాగా ఉండేవారు. కాలేబు నలభై ఏళ్ళప్పుడు ఎలా ఉన్నాడో, నలభై సంవత్సరాలప్పుడు ఎలా ఉన్నాడో, కాలేబు ఎనభై ఐదు సంవత్సరాలప్పుడు కూడా అలాగే చెక్కు చెదరకుండా ఉన్నాడు. ప్రియులారా, మన మన ఆరోగ్యాలు మన ఆరోగ్యాలు మన ఆరోగ్యాలు అవిశ్వాసుల ఆరోగ్యాలాగా ఉండకూడదు. వాళ్ళ దేహాలకు మన దేహాలకు చాలా తేడా ఉండాలి, చాలా తేడా ఉండాలి, చాలా తేడా ఉండాలి. దేవుడు అందుకే వ్రాయించాడు, దేవుడు అందుకే వ్రాయించాడు, దేవుడు అందుకే వ్రాయించాడు. ద్వితీయోపదేశకాండం చూడండి, ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయం అనుకుంటాను. ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం. ఈ నలవది సంవత్సరములు నువ్వు వేసుకున్న బట్టలు పాతగిలలేదు, నీ కాలు. దేవుడు ఎంత మంచివాడు చూడండి, ఏమంటే కాలు కూడా వాయకూడదంట. కాలు వాయకూడదు, మోకాలు వాయకూడదు, లోపల లివర్ వాయకూడదు, గుండె వాయకూడదు, గుండె వాపు రాకూడదు, ఊపిరితిత్తులకు నీరు చేరకూడదు, మెదడు వాపు రాకూడదు.
అసలు దేవుడు మన విషయంలో ఎంతగా కోరుకుంటున్నాడంటే మన పాదములకు రాయి తగులుకోవడం కూడా ఇష్టం లేదు. తల సంగతి పక్కన పెడదాం, తల సంగతి పక్కన పెడదాం, కాలుకు కాలుకు రాయి గీసుకోవడం కూడా దేవునికి ఇష్టం లేదు. Hallelujah. That is God's plan for our life. అంత ప్రశస్తమైన వారుగా దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. నలభై సంవత్సరాలండి కాలు వాయలేదంట వారికి. పాత నిబంధనలు ఉన్నటువంటి వారికి కాళ్ళు వాయలేదు, బట్టలు మాసిపోలేదు, కాళ్ళు వాయలేదు. కీర్తనకారుడు రాస్తుంటాడు, వారి గోత్రములలో నిస్సత్తువ చేత తొట్టిల్లు వారు ఒక్కరు కూడా లేరు, ఒక్కరు కూడా లేరంట. నిస్సత్తువ చేత తొట్టిల్లు వారు ఒక్కరు కూడా లేరు. చూడండి నూట ఐదవ కీర్తన ముప్పై ఏడవ వచనం, నూట ఐదవ కీర్తన ముప్పై ఏడవ వచనం. అక్కడ నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించెను, వారి గోత్రములలో నిస్సత్తువ చేత తొట్టిల్లు వాడొక్కడైనను లేకపోయానను లేకపోయాను. సో స్తుతించినప్పుడు కాలేబు యొక్క దేహము ఏ రీతిగా మారిందో మన దేహాలు కూడా అదే రీతిగా మారుతూ ఉన్నాయి. హల్లెలూయా. రోగాలు కొంతవరకే వెంబడించగలవు, బంధకాలు కొంతవరకే వెంబడించగలవు, దయ్యాలు కొంతవరకే వెంబడించగలవు. స్తుతిలో నువ్వు అలాగే ముందుకు వెళ్తూ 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 ఉంటే ఒక టైం వస్తుంది. ఆ టైం వస్తే ఇక తట్టుకోలేవు, తట్టుకోలేవు, నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. శాపగ్రస్తం అనేది ఏది కూడా నీ జీవితంలో ఉండకుండా వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే స్తుతికి అవి తట్టుకోలేవు. దేవునికి సంబంధించనివి, దేవునికి సంబంధించనివి అంటే దేవుని మూలముగా కానివి, దేవుని మూలముగా రానివి ఏవి కూడా నిలబడలేవు ఒక టైం వచ్చిందంటే. కాబట్టి ప్రియులారా, you you your body should be renewed. నీ దేహము రెన్యూ కావాలి, నీ దేహము రెన్యూ కావాలి, నీ దేహము రెన్యూ కావాలి, నీ శరీరము రెన్యూ కావాలి. నీ శరీరము గురించి నువ్వు సాక్ష్యం చెప్పాలి. హల్లెలూయా. మన దేహాలు యవన దేహాలుగా మార్చబడతాయని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. నేను నీ దేహాన్ని మార్చలేను, నువ్వు నా దేహాన్ని మార్చలేవు. నేను నీ మనసును మార్చలేను, నీవు నా మనసును మార్చలేను. ప్రభావితం చూపగలను. ఎప్పుడు నేను మాట్లాడిన మాటలు మీరు వింటే, నమ్మితే నా మాటలు మీ మీద ప్రభావం చూపగలవు. అలా జరగచ్చేమో కానీ but I don't have any authority over you, you don't have any authority over me. కాబట్టి నా దేహము, నా ఆరోగ్యాన్ని గురించి నేనే చూసుకోవాలి, నా మనసు గురించి నేనే బాధ్యత వహించాలి. సో నేను చేసినప్పుడు నేను దీవించబడతాను. హల్లెలూయా. నా టిఫిన్ నేనే చేయాలి, నా భోజనం నేనే తినాలి. నువ్వు తింటే నేను తిన్నట్లంటే అక్కడ చెల్లుతుంది, ఇది చెల్లదు అది. ఇన్ the same way నా ఆరోగ్యాన్ని నేనే నూతనపరచుకోవాలి. హల్లెలూయా. నిస్సత్వ ఉండకూడదు.
Blood pressure, high blood pressure ఉండకూడదు, డయాబెటీస్ ఉండకూడదు, కీళ్ళ నొప్పులు ఉండకూడదు, తలనొప్పి కూడా ఉండకూడదు, వాపులు ఉండకూడదు, ఏ రోగము కూడా ఉండకూడదు. ఎందుకు? ప్రతి రోగం కూడా శాపగ్రస్తమైంది, ప్రతి బలహీనత కూడా శాపగ్రస్తమైంది. కాబట్టి మనం స్తుతిస్తూ ఉంటే స్తుతిస్తూ ఉంటే మన దేహంలోనికి పరలోకం వచ్చేస్తుంది. పర్ల మన దేహంలో నరకం ఉండకూడదు, నొప్పి ఉండకూడదు, బాధ ఉండకూడదు, వేదన ఉండకూడదు, అసౌకర్యం ఉండకూడదు, డిస్కంఫర్ట్ ఉండకూడదు, డిస్ఈజ్ ఉండకూడదు. దానిని మనం సాధించాలి అంటే మనం దేవుని స్తుతించాలి. కాలేబు యూదా గోత్రానికి సంబంధించిన వాడు కనుక ఆ రీతిగా కాలేబు దీవించబడ్డాడు. హల్లెలూయా. ద్వితీయోపదేశకాండము ముప్పై నాలుగవ అధ్యాయం, ఆఖరి అధ్యాయం. ద్వితీయోపదేశకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. ద్వితీయోపదేశకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరముల ఈడుగలవాడు, అతనికి దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువ తగ్గలేదు. నిస్సత్తువ చేత తొట్టిల్లు వారిలో ఒక్కరు కూడా, అంటే దాదాపుగా ముప్పై లక్షల మందిలో ముప్పై లక్షల మంది ఆరోగ్యంతో ఉన్నారంట. కుటుంబంలో ఒకరి బాగుంటే ముగ్గురికి బాగుండదు. ఒకరికి జ్వరం వచ్చిందంటే రెండు రోజులకు ఇంకొకరికి వస్తుంది, మూడు రోజులకు మరొకరికి, మొత్తం కుటుంబం అంతా వస్తుంది. ఇవి అవిశ్వాసాలు జరుగుతున్నాయి, మన వాళ్ళు కూడా వస్తున్నాయి. అట్లా రాకూడదు, మనం అడ్డుకోవాలి, మనం అడ్డుకోవాలి. ప్రియులరా, మీ కుటుంబాల్లో మీ ఇళ్లలో స్తుతుల ద్వారా ఓ చక్కటి ఆత్మీయ వాతావరణాన్ని సృష్టించండి. హల్లెలూయా. స్తుతుల ద్వారా మీ కుటుంబాల్లో ఆత్మీయ వాతావరణాన్ని సృష్టించండి. When you are praising God, నువ్వు స్తుతిస్తున్నప్పుడు అక్కడ వాతావరణాన్ని సృష్టిస్తున్నావు. దేనికో తెలుసా? ఆ వాతావరణం ఏం చేస్తుందో తెలుసా? ఆ ఆరోగ్యాన్ని ఆకర్షిస్తుంది, బలాన్ని ఆకర్షిస్తుంది, యేసుప్రభుని ఆకర్షిస్తుంది, దేవదూతలను ఆకర్షిస్తుంది. హల్లెలూయా. దయ్యాలను పంపిస్తుంది, రోగాలను పంపిస్తుంది, పేదరికాన్ని పంపిస్తుంది, అప్పులను పంపించేస్తుంది. You should create an atmosphere. ఇక్కడ మోషే గారు, సో కాలేబుని చూసా, ముప్పై లక్షల మందిని చూసా, మోషే గారిని చూసా. మోషే గారు నూట ఇరవై సంవత్సరంలో ఈడుగలవాడు, అతనికి దృష్టి మాంద్యము లేదు, కళ్ళజోడు లేదు. హల్లెలూయా. అరణ్యంలో నాలాంటి వాళ్ళు ప్రాక్టీస్ పెట్టారంటే ఏమి జరగదు, ఈగలు తోలుకోవాలి. ఆ అరణ్యంలో, ఇశ్రాయేలు అరణ్యంలో సంచరించే సంచారం చేశారు కదా, అక్కడ ఐ హాస్పిటల్ పెట్టుకుంటే జరగదు, ఏ హాస్పిటల్ జరగదు అక్కడ. ఎందుకంటే దేవుడు వారికి వైద్యుడయ్యాడు. హల్లెలూయా. దైవిక పరమైన ఆరోగ్యం, అతనికి దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువ తగ్గలేదు. హల్లెలూయా. అందరూ నోరు తెరిచి చెప్పండి, నాకు దృష్టి మాంద్యము లేదు సార్, నేను అద్దాలు వాడుతున్నాను సార్. నువ్వు ఫస్ట్ పలుకు. నువ్వు ఎందుకు పలుకుతున్నావు? నీ పరిస్థితిని చెప్పడంలే, పరిస్థితిని మార్చేదానికి చెప్తున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, నాకు దృష్టి మాంద్యం లేదు, నాకు దృష్టి మాంద్యం లేదు, నాకు దృష్టి మాంద్యం లేదు, నాకు దృష్టి మాంద్యం లేదు. హల్లెలూయా. మీకు ఒక విషయం తెలుసా? ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే నువ్వు మాట చెబుతావో వెంటనే కళ్ళు మాట్లాడుకుంటాయట రెండు. ఏం మాట్లాడుకుంటాయి? ఓయ్ బాస్ చెప్తున్నాడు, దృష్టి మాంద్యం లేదంటున్నాడు, మనలో బలహీనత ఉంది, అది వెళ్ళిపోవాలి అని వెళ్ళిపోయి ఆ కళ్ళు బలంగా తయారవుతాయంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, మాటల గురించి ఎంత చెప్పినా తక్కువనే, ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే, ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే. మీరు మాట్లాడండి, బాగా ఎక్కువ చెప్పండి, నాకు దృష్టి మాంద్యం లేదు, దృష్టి మాంద్యం నాకు లేదు, నాకు రాదు, నా పిల్లలకు రాదు, నా పిల్లల పిల్లలకు రాదు. పలకండి, పలకండి. హల్లెలూయా. నాకేం ప్రాబ్లం లేదు, నేను త్వరలో ఫుల్ టైం ఎంటర్ అవుతాను, నేను సంపూర్ణ పరిచర్యలోకి అడుగు పెడతాను. ఇప్పుడు నేను క్లినిక్ ఏం జరగాల్సిన అవసరం లేదు అప్పుడు. హల్లెలూయా. అటువంటి తరం రావాలండి బయటికి. It's a possibility. మోషేకు దృష్టి మాంద్యం లేదు, శరీరంలో సత్తువ తగ్గలేదు. దేన్ని బట్టి? ఏ కారణాన్ని బట్టి? బైబిల్లో కొన్నిసార్లు అన్నీ ఒకటి చోట ఉండవు. అచ్చట కొంచెము ఇచ్చట కొంచెము మనకు దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మోషే మోషే గారిలాగా మన దేహాలు ఉండాలని, మోషే కళ్ళలాగా మన కళ్ళు కూడా ఉండాలని. ఎవరో చంపితే చచ్చిపోలే మోషే, వృద్ధాప్యాన్ని బట్టి చనిపోలేదు మోషే. మోషేతో దేవుడు ఏమన్నాడు తెలుసా? నూట ఇరవై పెట్టాను నేను, ఇంక రా పైకి రా అన్నాడు. వచ్చి నువ్వే చచ్చిపో అన్నాడు. పర్వతం ఎక్కి నువ్వే చనిపో అన్నాడు మోషేతో. నీతిమంతుల మరణం అలా ఉండాలండి. ఎవ్వరికి చెప్పకుండా బోర్డు తిప్పేసి పోకూడదు. ఆకస్మిక మరణాలు మన జీవితాల్లో సంభవించకూడదు. హల్లెలూయా. చెప్పండి, నేను ఆకస్మికంగా నేను చనిపోను, నేను చనిపోను, నా కుటుంబంలో ఆకస్మిక మరణాలు ఉండవు. మీరు ప్రకటించండి. ఆ మాటలు పనిచేస్తూ ఉంటాయి మీ పక్షంగా. ఆ మాటలు మీ పక్షంగా పనిచేస్తుంటాయి, మీ పిల్లల పక్షంగా పనిచేస్తుంటాయి, మీ వంశంలో అవి పనిచేస్తూ ఉంటాయి. ఇంతవరకు ఏమైందో నాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి నీ వంశం యొక్క దశ దిశ మారిపోవాలి. మార్చగలిగే మార్చగలిగే అధికారాన్ని దేవుడు నీ చేతిలో పెట్టాడు. ఆ అధికారాన్ని నువ్వు మాటల ద్వారా నువ్వు విడుదల చేయాలి. హల్లెలూయా. You speak out.
ఆకస్మిక మరణాలు ఉండవు, అనుకోని సంఘటనలు జరగవు, ప్రమాదాలు జరగవు, యాక్సిడెంట్లు జరగవు, అప్పుల ఊబిలో ఇరుక్కొని పోము, తప్పుడు నిర్ణయాలు తీసుకోము. మా జీవితాల్లో సాతానుకు సంబంధించిన ఒక్క ఆలోచన కూడా ఫలించదు. మా జీవితాల్లో దేవుని యొక్క చిత్తాన్ని మేము అసలు మిస్ కాము. హల్లెలూయా. Declare, declare. లేకపోతే నీ గురించి వేరే వాళ్ళు వేరే వాళ్ళు మాట్లాడతారు. సో మోషే తనకై తాను వెళ్ళి యేసు ప్రభువులాగా తన ఆత్మను దేవునికి అప్పగించేశాడు. ఎవరు చంపలేదు, గుండెపోటు వచ్చి చంపలేదు, షాకు గురై చనిపోలేదు, డిప్రెషన్ గురై చనిపోలేదు. తన ఆత్మను దేవునికి అప్పగించేశాడు. పర్వతం మీదకి వెళ్ళి పర్వతం ఎక్కాడు. సో మోషేకు ఇటువంటి ఆరోగ్యం ఎలా వచ్చింది? మోషేకు ఇటువంటి ఆరోగ్యము ఎలా వచ్చింది? నూట మూడవ కీర్తన చూడండి. నూట మూడవ కీర్తన దావీదు గారు కూడా రాశారు. నూట మూడవ కీర్తన ఐదవ వచనం. నూట మూడవ కీర్తన ఐదవ వచనం, యూదా కొదమ సింహం. సో ఆ మాటను మనం అధ్యయనం చేస్తున్నాం. యూదా కొదమ సింహం అంటే స్తుతించేవారు కొదమ సింహంలాగా ఉంటారు, స్తుతించేవారు యవన సింహంలాగా ఉంటారు. ఉడుకు రక్తం అంటాం కదా, యవన రక్తం అంటాం కదా, ఎలా ఉంటారు యవనస్తులు? ఆ రీతిగా మనము ఉండగలమంట ఎప్పుడు స్తుతించినప్పుడు. ఐదవ వచనం, ఐదవ వచనం, పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ నోటిని, నీ హృదయాన్ని కాదు, నీ నోటిని తృప్తిపరచుచున్నాడు. He's he filleth my mouth with good things so that my youth shall be renewed like that of eagles. దావీదు ఏం చెప్తున్నాడంటే, నా ప్రాణమా, నా మనస్సు ఇప్పుడున్న పరిస్థితుల వైపు చూడకుండా దేవుడు ఎటువంటి కార్యాలు చేయగలడు, ఎటువంటి కార్యాన్ని చేయగలడు, ఎటువంటి కార్యాలు చేశాడు, చేస్తున్నాడు, వాటి మీద ధ్యాస ఉంచి దేవుని స్తుతించు అని తనతో తాను మాట్లాడుకుంటున్నాడు. నూట మూడో కీర్తన అంతా దేవునితో మాట్లాడే మాట కాదు, తనకు తానుతో తనతో తాను మాట్లాడుకుంటున్నటువంటి మాట అన్నమాట ఇది. నూట మూడవ కీర్తన కూర్చొని తనతో తాను మాట్లాడుకుంటున్నటువంటి కీర్తన ఇది. సో పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయాన్ని, నీ నోటిని. అంటే దేవుడు ఒకసారి అంటున్నాడు, మౌత్కు యూత్కు సంబంధం ఉందన్నాడు. మౌత్కు యూత్కు సంబంధం ఉంది అన్నాడు.
నా నోటిని మేలుతో నింపుతున్నాడు గనుక నా యవన బలము నూతనపరచబడుతుంది. పక్షిరాజు యవనం వలె. ఎందుకు పక్షిరాజుతో పోల్చాడు? మీకు అందరికీ తెలిసే ఉంటుంది. పక్షిరాజు యొక్క ఆయుష్కాలము డెబ్బై సంవత్సరాలు. అయితే నలభై సంవత్సరాలకు వచ్చే లోపల, ముప్పై ఐదు నలభై సంవత్సరాలకు వచ్చే లోపల పక్షిరాజు బాగా బలిసిపోయి, ఏమండి ముక్కంతా లావైపోయి, రెక్కలన్నీ కూడా బాగా లావైపోయి, గోర్లన్నీ కూడా వంగిపోయి, ఇక ఏమాత్రం కూడా కదలలేని పరిస్థితి. కూర్చుంటే లేగలేదు, లేస్తే కూర్చోలేదన్నమాట. పూర్తిగా వీక్ అయిపోతుంది. ముప్పై ఐదు నలభై సంవత్సరాలకు పక్షిరాజు పూర్తిగా వీక్ అయిపోతుంది. ఇప్పుడు పక్షిరాజు ముందు ఉన్నటువంటి ఆప్షన్స్ రెండు రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే వదిలేసి చచ్చిపోవడం. ఇక వదిలేసి ఆ పరిస్థితులకు లోబడిపోయి చచ్చిపోవడం. పక్షిరాజు ఏం చేయకుండా ఇంకా చచ్చిపోతుంది అనమాట. Next stage. రెండవది ఉంది. రెండో స్టేజ్ ఏమిటో తెలుసా? ఓ నూట యాభై రోజులు కష్టపడాలి. ఎన్ని రోజులు? ఓ ఐదు నెలలు అనమాట. ఓ ఐదు నెలలు కష్టపడాలి. ఐదు నెలలు కష్టపడాలి. నూట యాభై రోజులు కష్టపడాలి. కాబట్టి పక్షిరాజుకున్న నేచర్ ఏమిటో తెలుసా? అందుకే దేవుడు మనల్ని పక్షిరాజుతో పోల్చాడు. దేవుడు తనను కూడా పక్షిరాజుతో పోల్చుకున్నాడు. భూమి మీద సింహంతో పోల్చుకున్నాడు ఆయన, ఆకాశంలో పక్షిరాజుతో పోల్చుకున్నాడు. భూమి మీద సింహం ఎలా రాజో ఆకాశంలో పక్షిరాజు రాజు అన్నమాట. సో నూట యాభై రోజులు ఏం చేస్తుందంటే పక్షిరాజు పైకి ఒంటరిగా వెళ్ళిపోతుంది, ఒంటరిగా వెళ్ళిపోతుంది. ఒంటరిగా వెళ్ళిపోయి ఒంటరిగా వెళ్ళిపోయి ఏం చేస్తుంది తెలుసా? మొత్తము ఆ ముక్కు ఉంటుంది కదండి, ఆ గోర్లు పాతదంతా పాతదంతా విదిలిచ్చేస్తుంది. గోర్లు తీసుకొని ఏమండి బండకేసి ఇట్లా కొడుతుందంట. కొట్టి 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 గోర్లు అంతా కూడా, దానికి ఏం నేలు కట్టలేమి ఉండవు, నేలు కట్టలే ఉండవు. కాబట్టి ఏం చేస్తుంది? ఏసి బాదుతుంది అనమాట. బండకేసి బాది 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 పోతే అప్పుడు గోర్లన్నీ ఊడిపోయి రక్తం కారుతుందంట. తర్వాత ఆ ముక్కుతోనే ఆ ఈకలన్నీ పీకేస్తుంటుంది. ఈకలన్నీ పీకేసి తర్వాత లాస్ట్కు ముక్కుతో ముక్కు వేసి నేలకేసి కొట్టి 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 కొట్టి, సో ఈకలు పాతవి అంటే ఏవి ఇబ్బందిగా మరి ఈకలన్నీ పోతాయి, గోర్లన్నీ పోతాయి, ముక్కు పోతుంది. అలా ఐదు నెలలు ఐదు నెలలు ఒంటరిగా ఉండిపోయి ఎవరికీ కనపడకుండా ఐదు నెలలు ప్రయాసపడుతుందంట. ఆ ఐదు నెలల పీరియడ్లో ఏమవుతుందంటే క్రొత్త గోర్లు వస్తాయి, క్రొత్త ఈకలు వస్తాయి, క్రొత్త ముక్కు వస్తుంది. హల్లెలూయా. మరలా నలభై ఏళ్ళు జీవిస్తుందంట. మరలా ఫ్రెష్గా అంటే కొత్తగా మరలా జీవితము స్టార్ట్ అవుతుందంట. అంటే సగం జీవితంలోనే పక్షిరాజు యొక్క జీవితం ఆగిపోవాల్సింది. అయితే పోరాడేదాన్ని బట్టి, పోరాడేదాన్ని బట్టి, పోరాడేదాన్ని బట్టి మరలా సగం ఆయుష్ను పెంచుకుంటుంది. సో ఇక్కడేమంటున్నాడు? పక్షిరాజు యవనం వలే నీ యవనము. నువ్వు అనుకుంటున్నావా ఇంకేముంది సార్ అయిపోయింది, నాకు నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, లేకపోతే అరవై ఏళ్ళు. సో అరవై ఏళ్ళు వస్తేనే ఇంటర్వెల్ మనకు. అరవై ఏళ్ళు వస్తే అప్పుడు సగం అయిపోయినప్పుడు అరవై ఏళ్ళకు జీవితం అయిపోయినట్లు కాదు. అందుకే మనము మనము ఈ లోకంలో ఉన్న ఈ లోకానికి సంబంధించిన వారము కాము. ఈ లోకం ఏముంటుంది? అరవై ఏళ్ళ తర్వాత నువ్వు పనికిరావు పో అని రిటైర్మెంట్ ఇప్పించి పంపిస్తుంది అనమాట ఇంటికి. ఇప్పుడు అరవైకైనా అరవై ఐదు కండి అమ్మా, అరవై రెండా? అంటే గవర్నమెంట్ భాష ఏంటి? నువ్వు అక్కడికి రావు, నువ్వు పనికి రావు అని గవర్నమెంట్ భాష. ఈ లోకంలో ఉన్న మనం ఈ లోకానికి సంబంధించిన వారం కావు. మన యవనం అంట పక్షిరాజు యవనం వలె ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ అవుతుందంట. మన బలము సత్తువ స్టార్ట్ అవుతుంది. హల్లెలూయా. మరలా బలము స్టార్ట్ అవునగాక. ఆమేన్. మరలా ఆరోగ్యము ఆరంభమవునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. పసిపిల్లలకు ఉన్నటువంటి మంచి దృష్టి మనకు వచ్చునుగాక.